Welcome to rasports. నేను మీ ramesh ని. చాలా రోజుల తర్వాత మీ ముందుకు ఈ వీడియో ద్వారా వస్తున్నాను. కొన్ని అనుకోని కారణాల వల్ల నేను వీడియోస్ ఈ మధ్య కంటిన్యూషన్ చేయలేకపోయాను. ఇక ముందు ఈ వీడియోస్ అన్ని కంటిన్యూషన్ మీకు అందిస్తున్నానని అందిస్తానని ప్రామిస్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు pro kabaddi league P K L pro kabaddi league season eleven త్వరలో స్టార్ట్ అయిపోతుంది. దీనికి కానీ ఇప్పుడు ముంబైలో యాక్షన్ కూడా జరిగింది. ఈ యాక్షన్లో టోటల్గా చాలామంది ప్లేయర్స్ పాల్గొన్నారు, ఇండియన్ ప్లేయర్స్, అలాగే ఫారినర్స్ కూడా, ఫారెన్ ప్లేయర్స్ కూడా చాలామంది పాల్గొనడం అని జరిగింది. పన్నెండు ఫ్రాంచైజీలు ఈ యొక్క ఆప్షన్లో పాల్గొనడం జరిగింది. ఈ పన్నెండు ఫ్రాంచైజీలు మిగతా ప్లేయర్స్ అందరినీ ఆప్షన్కి వచ్చేసిన వచ్చేసిన ప్లేయర్స్ అందరినీ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎవరికి ఎవరు కావాలి, ఎవరు డిఫెండర్లు, ఎవరు చేజర్లు, ఎవరు ఎలా ఉంటుంది, ఈ టీంని ఎలా కూర్పు చేసుకోవాలని చెప్పేసి ప్రతి టీం మేనేజ్మెంట్ దీని గురించి చాలా జాగ్రత్తగా వాళ్ళను టీం ప్లేయర్స్ను తీసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ టీం ప్లేయర్స్లో చాలామంది ఫారినర్స్ ఈసారి పాల్గొనడం అనేది జరుగుతుంది. టోటల్గా ఇరవై ఒక్క మంది ఫారినర్స్ ఈ యొక్క కబడ్డీ టీంలో కబడ్డీ ఆక్షన్లో పాల్గొనడం అనేది జరుగుతుంది. మనకు బంగ్లాదేశ్ కానీ, లేకపోతే ఇరాన్ నుంచి వెళ్ళి, లేకపోతే థాయిలాండ్ నుంచి వెళ్ళి, ఇలా చాలామంది, శ్రీలంక నుంచి వెళ్ళి, ఇలా చాలామంది ఫారినర్స్ ప్లేయర్స్ కూడా కబడ్డీ ఆడడం కోసమని ఇండియన్ లీగ్స్కి వస్తున్నారని మనకు చాలా అర్థమైపోతుంటుంది. అయితే ఈ మధ్య కాలంలో ఐపీఎల్ తర్వాత అంతలా ప్రజాదరణ పొందిన ఐపీఎల్ ఏదైనా ఏదన్నా లీగ్స్ ఉంది అని అంటే మనం ఈ కబడ్డీ ప్రో కబడ్డీని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఐపీఎల్ ఎంత స్థాయిలో పర్ఫార్మెన్స్ చూపిస్తుంది, ఎంత స్థాయిలో వ్యూవర్స్ను అట్రాక్ట్ చేస్తుందో, సేమ్ మనకి విలేజ్ లెవెల్లో కానీ లేకపోతే కబడ్డీ ఆడే లెవెల్లో కానీ ఈ యొక్క pro kabaddi కూడా అంతే వ్యూవర్స్ను అంతే ప్రో పాపులారిటీని సంపాదిస్తుందని చెప్పొచ్చు. మనకు కంటిన్యూషన్గా లెవెన్ సెషన్స్ ఇంత గ్రాండ్గా జరుగుతున్నాయి జరుగుతున్న ప్లేయర్స్ ఇంత యాక్షన్లో పాల్గొంటున్నారు, ప్లేయర్స్ అందరినీ తీసుకుంటున్నారు అని అంటే మనం చెప్పొచ్చు ఇది ఒక ఇండియన్ కల్చర్కి సంబంధించిన కబడ్డీ గేమ్. ఈ కబడ్డీని చాలా విలేజెస్, చాలా అంటే గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా ఆడతారు. దీన్ని చాలా ఇష్టపడే వాళ్ళందరూ గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారు. ఈ కబడ్డీ అనగానే చాలా ఎగ్జైటింగ్గా ఈ యొక్క విలేజ్ యొక్క వ్యూవర్స్ చాలామంది చూస్తూ ఉంటారు. అలాగే విలేజ్ అనే కాదు, ఇప్పుడు పట్టణాలలో కూడా ప్రతి స్కూల్లో కూడా ప్రతి చోట కూడా ఈ యొక్క pro kabaddi ఒక ప్యాషన్ అయిపోయింది. చాలామంది పిల్లలు దీని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మనకు తెలుసు చాలామంది ఇప్పుడు pro kabaddi స్టార్ట్ అయిపోయిందంటే చాలు టీవీల ముందు కూర్చొని Telugu Titanic, Tamil Titanic, U P Yoddhas, ఇలా ఢిల్లీ, ఇలా మూ ముంబైస్ అని ఇలా చాలామంది తమ తమ ఫేవరెట్ టీంకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అంతే చెప్తు అంతే చెప్పడం అనేది జరుగుతుంది. మనకు ఈ యొక్క లీగ్స్ అనేది ఇండియన్ లెవెల్లో చాలా ఐపీఎల్ తర్వాత ఒక కంటిన్యూషన్ ప్రాసెస్గా జరుగుతూ ఉంది. మనకు pro kabaddi కాదు, బ్యాట్ ప్రో బ్యాడ్మింటన్ కానీ, లేకపోతే ఖోఖో కానీ, లేకపోతే ఈ ఫుట్బాల్ కానీ ఇలాగ లీగ్స్ జరుగుతున్నాయి. ఈ లీగ్స్ కంటిన్యూషన్గా జరుగుతూ ఉండడం వల్ల మనకు ఇండియన్ ఒక స్పోర్ట్స్ ఒక డెవలప్మెంట్ అనేది చాలా జరుగుతుందని చెప్పొచ్చు. దానిలో భాగంగానే ఇప్పుడు pro kabaddi సీజన్ లెవెన్కి ఈ యొక్క యాక్షన్స్ అనేది జరిగింది. గ్రేట్. ఈ యాక్షన్స్ ఒకప్పుడు చాలా సింపుల్గా జరిగేటి, లక్షలలో మాత్రమే కొనుగోలు చేసేవాళ్ళు ప్లేయర్లు. కానీ ఇప్పుడు మనం చెప్పొచ్చు కబడ్డీ ప్లేయర్లు కోటీశ్వరులు కూడా కాబోతున్నారని అంటే అంటే ఒక్కొక్క ప్లేయర్ను కో కోట్లు కోట్లు చేసేసి కొనడం అనేది కూడా జరుగుతూ ఉంది, మనకి అర్థమవుతూ ఉంటుంది. అంటే pro kabaddi కూడా చాలా రిచ్గా మారిపోతుందని చెప్పొచ్చు. మనకు అత్యధికంగా ఈ యొక్క ఐ pro kabaddi లీగ్లో ఈ యాక్షన్లో పోయిన ఒక వ్యక్తి ఎవరు అని అంటే సచిన్ తివారీ. సచిన్ తివారీ ఇతను ఇతన్ని తమిళ్ తలైవాస్ two hundred and fifteen crores పెట్టేసి ఇతన్ని తీసుకోవడం జరిగింది. ఇతనే హయ్యెస్ట్ యాక్షన్కి వెళ్ళడం అనేది జరిగింది. ఇతనిదే హైయెస్ట్ హై హైయెస్ట్ పే చేసి తమిళ్ తలైవాస్ తీసుకోవడం అనేది. అదే నెక్స్ట్ లెవెల్లో హర్యానా స్టేట్సెస్ కానీ మొహమ్మద్ మొహమ్మద్ నదీష్ అని కూడా తీసుకోవడం అనేది జరిగింది. తను టూ పాయింట్ సెవెన్ క్రోర్స్కి తిను తను యాక్షన్కి వెళ్ళడం. ఇలా చాలామంది players one point one crores one crore నుంచి టూ పాయింట్ క్రోర్ దాకా చాలామంది ప్లేయర్స్ను యాక్షన్లో తీసుకోవడం జరిగింది. మనకు చాలా ఎక్కువగా ఈసారి యాక్షన్లో పాల్గొని ఈ యొక్క కో కోట్లలో ఈ యొక్క ప్లేయర్లను కొనడం అనేది నిజంగా కబడ్డీ ప్లేయర్కి రాజ రాబోయే కాలంలో ఒక మంచి శుభ పరిమాణం అని చెప్పొచ్చు. కబడ్డీ కూడా ఇప్పుడు ఇండియాలో చాలా ఫేమస్ గేమ్ అయిపోయింది. ఊరూరా వాడవాడ ప్రతి చోట చూసినా కబడ్డీ గురించి మాట్లాడుకుంటారు, కబడ్డీలో ఉన్న ప్లేయర్స్ గురించి మాట్లాడుకుంటారు, ఎలా ఆడతారు, ఏం చేస్తారు అనేది చాలామందికి ఇది ఒక అంటే విలేజ్ గేమ్ అయినా కానీ దీన్ని అందరు ఇప్పుడు యాక్సెప్ట్ చేసి చేసి మాట్లాడుకునే స్థాయికి చేరిందంటే ఒక రకంగా మనం చెప్పొచ్చు. ఈ యొక్క లీగ్స్ వల్లనే ఈ యొక్క కబడ్డీ యొక్క ప్రాచుర్యం చాలా పొందింది. చాలామంది దీని గురించి మాట్లాడుకుని ఆడుకోవడం జరిగింది. ఇంకా రాను రాను ఇలా ఈ యొక్క pro kabaddi చాలా అద్భుతంగా జరగాలి. అలాగే ప్లేయర్స్ కూడా ఇప్పుడు మనం ఒకప్పుడు చూసినప్పుడైతే చాలా తక్కువ మంది ప్లేయర్స్ మనకు దీంట్లో కనబడే వాళ్ళు ఇండియన్స్, కానీ ఇప్పుడు చాలామంది ప్రతి ఒక్క స్టేట్ నుంచి వెళ్ళి ప్రా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రతి ఒక్క స్టేట్ నుంచి వెళ్ళి ఎక్స్ట్రాడినరీగా ఆడుతున్నారు, వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు. అలాగే ఈ pro kabaddi ద్వారా మంచి టీం ఇండియా కూడా దొరకబోతుంది. అందుకోసం మనం ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈ కబడ్డీ మన indian games చాలా పేరుంది, చాలా మంచిగా ఆడతారని, చాలా టాక్టిక్స్గా ఆడతారని చెప్పేసి మంచి టీం అని చెప్పేసి పేరు ప్రఖ్యాతలు మనకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ pro kabaddi కూడా సీజన్ లెవెన్ చాలా ఎక్స్ట్రాడినరీగా జరిగి సక్సెస్ఫుల్ కావాలని చెప్పేసి ఎవరికైతే యాక్షన్లో మంచి ప్లేయర్స్ దొరకారో వాళ్ళందరూ మంచి కడి తన పర్ఫార్మెన్స్ చూపించాలని మన ఛానల్ తరపున కోరుకుందాం. Thank you thank you very much. మీరు అందరూ rasports చూస్తున్నందుకు చూడడం దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.